ఆకర్షించు ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవం, అధికంగా సువాసన వీచుచున్నది. నీదు ప్రేమ చేతులు ప్రేమించే చేతులు, నీదు ప్రేమ చేతులు ప్రేమించే చేతులు, నీదు ప్రేమ చూపులు నాకు చాలు, నీదు ప్రేమ చూపులు నాకు చాలు. ఆకర్షించు ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా.
ప్రతి ఒక్కరు ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడా, నీ బలమైన శక్తిని మా మధ్యలో
ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, ఆకర్షించే ప్రియుడా, అందమైన యేసయ్యా, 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 యేసయ్యా.
అగ్ని దూకుడు వచ్చును గాక. Fire! Fire!
Fire! Receive the Holy Spirit. పొందుకో ఇప్పుడు ఒక బలమైన అభిషేకము. ఇప్పుడు నా యేసు నీకోసం పంపుతున్నాడు. అది నా యేసు పరలోకము నుండి నీకోసం పంపుతున్న ఒక అగ్ని. మన బిడ్డ, నీ జీవితాన్ని మార్చే ఒక అభిషేకం ఇది. ఊరా బాబా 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 శకరందరగడ రీబా బాబా బాబా రగడ రుమలరగడ శాల. Holy, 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 holy. ఆయన వస్తున్నాడు నిన్ను తాకడానికి. హోలీ స్పిరిట్ దిగిరాయ్యా. ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడి కృపను బట్టి మరొకసారి మీతో కలిసి ప్రభువును స్తుతించడానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఈరోజు కొద్ది నిమిషాల దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. అంశం ఏ దారి లేని జీవితం. ఈ కాలంలో చాలామందిని చూస్తే వారు ఎటు వెళ్తున్నారో తెలియట్లా, వారి గమ్యం ఏమైందో అర్థం కావట్లా, కానీ ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను దేవుని పిల్లారా. ఒక వ్యక్తి ప్రయాణం చేయడానికి బస్ స్టాండ్కి వెళ్ళి తను ఎక్కడికి వెళ్ళాలో తనకు తెలియకుండా ఏదో ఒక బస్సు ఎక్కి కూర్చుంటే ఆయన ఎక్కడికి వెళ్తాడు? గమ్యం లేకుండా ఎటు పోవాలో తెలియని స్థితిలో ఉంటే ఆయన ఏ గమ్యానికి చేరుతాడు? అదే బస్ స్టాండ్కి వెళ్ళిన వ్యక్తి, సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను, హుజూరాబాద్ నుంచి నేను హనుమకొండకు వెళ్ళాలి అంటే నేను బస్ స్టాండ్కి వెళ్తే హుజూరాబాద్ నుండి హనుమకొండ బస్సు వస్తేనే నేను ఎక్కగలుగుతాను. అదే సమయంలో కరీంనగర్ బస్సు వస్తే చూచి విడిచిపెడతానే తప్ప దానికి కూర్చోలే. నేను వెళ్ళవలసిన గమ్యం హనుమకొండ, కానీ కరీంనగర్ బస్సు వచ్చినప్పుడు దాన్ని చూసి మౌనంగా ఉండాలి. కానీ కొంతమంది తొందరపడుతున్నారు, అటు ఎటు వెళ్ళాలో తెలియని స్థితిలో ఏడికైతే ఒక చోటికి వెళ్దాం, ఏడికో ఒక చోటికి వెళ్తే బాగుంటుంది తెలుసా, ఎక్కడైనా గమ్యమే కదా అనుకుంటున్నారు. అది కాదు దేవుని పిల్లరా, నీకంటూ ఒక గమ్యం ఉందా? ఏ దారి నుండో వెళ్తున్నా, నీ జీవితం ఎటు వెళ్తుంది? నీ జీవితం అనే ఈ ప్రయాణంలో గమ్యం లేకుండా ఎటు ప్రయాణం చేస్తున్నావు? ఎందుకు నష్టపోతున్నావు? నీ గమ్యం ఏమైంది?
ఈ కాలంలో చూడగలిగితే ఎవరిని చూసినా లక్ష్యం లేని వారి వలె ఉన్నారు, ఒక గోల్ లేని వారి వలె ఉన్నారు. యవనస్తులు వారి ఇష్టలకి, వారి ఇచ్చలకు లోబడి వారి జీవితాన్ని చాలామంది నాశనం చేసుకుంటున్నారు. కొంతమంది పెద్దలు ఏం చేస్తున్నారంటే అదో పని చేస్తున్నారు, ఇదో పని చేస్తున్నారు, ఇంకో పని చేస్తున్నారు. ఏది స్థిరముగా ఆ పనిలో స్థిరపడట్లా. ఎందుకంటే ఎటు వెళ్తే ఎక్కడ లాభం వస్తుందో చూస్తున్నారు, కానీ అక్కడికి వెళ్తే తీరా నష్టంతో వస్తున్నారు. కానీ ఒక మాట నీతో చెప్తున్నాను, కష్టమైన నష్టమైన ఒకే పనిని పట్టుకొని నువ్వు నిలబడగలిగితే ఆ పనిలోనే దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. కానీ దేవుని పిల్లరా, ఎందుకు ఈ మాట నీతో చెప్తానంటే, ఏ దారి లేని వారికి యేసు దారై మారాలి, యేసు దారై మారాలి. నీ ఆలోచనతో, నీ తలంపులతో నువ్వు వెళ్తే నష్టపోవడమే తప్ప లాభమేమీ లేదు. నీకు దారి తెలియకపోతే ప్రభువా అని ఏం తెలుసా, నా తండ్రిని పిలువు, ఆయన నీకు దారి చూపిస్తాడు. నువ్వు వెళుతున్న మార్గం సరైంది కాకపోతే నిన్ను అక్కడ ఆపి సరైన మార్గానికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్తాడు. కారణం ఏంటంటే బైబిల్లో కూడా ఏ దారి కానరాక అరణ్యంలో ఏడుస్తున్న ఒక వ్యక్తి ఉంది. తను ఎటు పోవాలో తోచలేని స్థితిలో అల్లాడుతుంది. కారణం ఏంటి తెలుసా? తన భర్త తన ఇంటి నుంచి గెంటి వేసాడు. తన కుమారుని తీసుకొని నీళ్ళ తిత్తులు పట్టుకొని అరణ్యంలో నడుచుకుంటూ వెళుతున్న సమయంలో ఆ తిత్తిలో నీళ్ళు అయిపోయి ఆ బాలుడు ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఏడుస్తున్న ఆ సమయంలో ఈ కుమారుడు నా చేతిలోనే చనిపోతాడేమో, నా చేతిలోనే చనిపోతాడేమో, నా చేతిలో చనిపోకూడదని వేటి దూరంకి వెళ్ళి ఆ బాబును అక్కడ దించేసి ఆ తల్లి ఏడుస్తుంది, ఏడుస్తుంది. ఏం తోచట్లే. తన పేరే హగరు. దేవుని పిల్లరా, హగరు ఏడుస్తుంది, హగరు ఏడుస్తుంది. అయ్యో నా కుమారుడు నా చేతిలో చనిపోతాడేమో, నా చేతిలోనే మరణిస్తాడేమో. ఆ చిన్న పిల్లవాని ఏడుపు చూసి భరించలేక తాను వెళ్ళి ఏడుస్తుంది. వాక్యం నుండి మనం చూద్దాం. ఆదికాండం 21వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. 13 నుంచి.
ఆ
ఈ దాసి కుమారుడును నీ సంతానమే గనుక అతనిని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పెను.
ఆ ఆ ఆ ఆ చెప్పెను.
కాబట్టి
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆ
అబ్రహాము లేచి అబ్రహామును నీళ్ళ తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను.
ఆ ఆ ఆ హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను.
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను.
ఆమె వెళ్ళి బెహర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను.
ఆ తిత్తిలోని నీళ్లు
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాణ్ణి పడవేసి ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వీటి వేద దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను.
ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాని పడవేసి ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వీటివేత దూరము అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుని
ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడుచెను. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను.
వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు
అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరు అని పిలిచి, హాగరు నీకేమి వచ్చింది, భయపడకము, ఈ చిన్నవాడు ఉన్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు.
భయపడకుము, ఆ చిన్నవాడున్న చోటు దేవుడు నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా
నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొని వాణ్ణి గొప్ప జనముగా చేసేదను అని ఆమెతో చెప్పెను.
అని ఆమెతో చెప్పాను.
ఆమెతో అనెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక దేవుని సేవకుడిగా ఈరోజు ఇక్కడ ఉన్న మాటలు కొన్ని నీకు నేను వివరించాలని ఆశపడుతున్నాను. శారా, హాగరు, అబ్రహాము మధ్యలో మూడు సందర్భాలు మనం చూడొచ్చు, ముగ్గురి గురించి మనం చూడొచ్చు. శారాకు పిల్లలు లేని సమయంలో తన దాసి అయిన హాగరును అబ్రహాముతో వివాహం చేసిన తర్వాత చక్కటి కుమారుడు పుడతాడు. ఆ తర్వాత శారాకు పిల్లలు పుడతారు. ఆ తర్వాత ఒక దినమున ఒక సందర్భంలో హాగరు శారా విషయంలో పరిహాసము చేసిన ఒక కారణము చేత, నా సంతానమే, నా సంతానమే నీ కుటుంబ వంశావళి, ఈ హాగరును బయటికి పంపించమన్నప్పుడు అబ్రహాము ఏడుస్తున్నాడు. ఆ ఏడుస్తున్న సమయంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు, నేను ఆమె సంతానాన్ని కూడా నేను ఆశీర్వదిస్తాను, నువ్వు పంపించమన్నప్పుడు అబ్రహాము ఆహారము, నీళ్ళ తిత్తులను అన్నీ సిద్ధపాటు చేసి బెయేర్షెబా అరణ్యములో నుండి ప్రయాణం చేస్తున్న ఆగరును పంపించి అడవి మధ్యలో తన దగ్గరున్న ఆహారము, నీళ్లు అన్నీ అయిపోయాయి. అన్నీ అయిపోయిన తర్వాత ఈ చిన్న పిల్లవాడు ఏడుస్తున్న ఈ ఏడుపును చూసి అంత దూరంకి వెళ్ళి ఒక పొదలో ఆ చిన్నవాడిని పడవేసి ఎదురుగా కూర్చొని ఏడుస్తుంది. ఏడుస్తుంది. కారణం ఏంటి తెలుసా? ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏ దారికి వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఏమైపోతున్నదో అర్థం కావట్లేదు, అక్కడ ఏం జరుగుతుందో తనకు అర్థం కావట్లా. ఈ చిన్న పిల్లవాడు నా చేతిలో చనిపోతాడు, ఈ పిల్లవాడు నా ముందు, నా కళ్ళ ముందు చనిపోతాడని ఒక బాధ తను భరించలేక కూర్చొని ఏడుస్తుంది అగరు. ఇప్పుడు ఎవరు దిక్కు? అగరుకు ఎవరు దారి చూపించాలి? అగరు దగ్గరికి ఎవరు వెళ్ళాలి? ఆ చిన్న పిల్లవాడు చనిపోవలసిన స్థితి కలుగుతుందా? అయ్యో ఈ పిల్లవాడు చనిపోతాడే అని ఏడుస్తున్న ఆగరు దగ్గరని, ఆగర్ని ఎవరు ఓదార్చాలి? కానీ ఒక అద్భుతమైన మాట నేను మీతో చెప్పాలి. ఆగరు స్వరం విని రాలా, చిన్న పిల్లవాడి స్వరం విని దేవదూత అక్కడికి ప్రత్యక్షమైంది. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తాను దేవుని పిల్లలంటే, అక్కడ వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడిన మాట 17వ వచనం ఒకసారి చదవండి.
దేవుడు ఆ చిన్నవాని మొరను విని అప్పుడు దేవుని దూత
దేవుడు ఆ చిన్నవాని మొరను విని అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచెను.
ఆకాశం నుండి హాగరును పిలిచి.
ఎక్కడి నుండి? ఆకాశము నుండి ఒక దేవదూత హాగరును పిలుస్తుంది. హాగరు, నువ్వెందుకు భయపడుతున్నావు? నీకేమొచ్చింది? ఏం చేస్తున్నావు? నీకు అర్థమవుతుందా? ఆ పిల్లవాడిని అక్కడ పడేసి ఏడుస్తున్నావే, ఆ సమయంలో నా తండ్రికి మొరపెట్టచ్చు కదా. కొంతమంది ఇప్పుడు కూడా ఏం చేస్తారంటే, శ్రమ వచ్చిందని, బాధ వచ్చిందని అన్ని విడిచిపెట్టి ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాదు, ఏం చేయాలో తోచదు ఆ సమయంలో. హాగరు కూడా అదే చేస్తుంది. తనకేం చేయాలో తోచట్లా, తను ఏం మాట్లాడాలో తోచట్లా, తను ఎటు వెళ్ళాలో అర్థం కావట్లా. హాగరు అదే పని చేస్తుంది. కానీ ఆ చిన్న పిల్లవాడి ఏడుపు మాత్రము, ఆ చిన్న పిల్లవాడి మొరను దేవుడు విని దేవదూతను తన కోసం పంపించాడు. పంపించి చెప్తున్న ఒక మాట ఏం తెలుసా? హాగరు, నీకేమొచ్చింది? భయపడకు. ఈ చిన్నవాడు ఉన్న చోట దేవుని స్వరం ఉంది.
ఈ చిన్నవాని స్వరము దేవుడు విని ఉన్నాడు. పై బాబుని పట్టుకో, లేవనెత్తు, ఆ బాబుని తీసుకో అని ఒక్క మాట చెప్పగానే హాగరు వెళ్ళి ఆ చిన్నవాడిని పట్టుకుని నిలబడిన సమయంలో హాగరుతో దేవుని దూత ఒక మాట చెప్తుంది, నేను వానిని గొప్ప జనముగా చేసేదను అని దేవుడు అనెను. ఆ తర్వాత 19వ వచనంలో మనం చూడగలిగితే చక్కటి మాటలు మనం చూడగలుగుతాము. మరియు దేవుడు ఆమె కనులు తెరిచినందున ఆమె నీళ్ళలో ఊట చూసి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి ఆ చిన్నవానికి త్రాగనిచ్చెను. ఈ మాట చదివినప్పుడు కొంచెం ఆలోచన చేయాలి. ఈ మాట మనం ధ్యానిస్తున్నప్పుడు కొంచెం ఆలోచన చేయాలి. నాకు తెలియక అడుగుతున్నాను, ఆ అరణ్యంలో తన పిల్లవాడు ఏడుస్తున్న సమయంలో తల్లి హృదయం కొంచెమైనా కొట్టుకుంటుందా లేదా? తన కుమారుడు తన కళ్ళ ముందు చనిపోతున్న సమయంలో ఆ చుట్టుపక్కల ఉన్న స్థలాలలో ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయా లేవా అని చెప్పి కనీసం ప్రయత్నం చేయకుండా హాగరు అక్కడ పడేసిందంటారా చిన్నవాడిని? లేదు దేవుని పిల్లరా, ఈరోజు మన పిల్లలకి ఏదైనా కావాలి అనుకుంటే వారు ఏడిస్తే మనం చూసి ఊకుంటామా? వారికి ఏదైనా అవుతుందంటే మనం తట్టుకోగలుగుతామా? చిన్న చిన్న గాయాలు తెలుసా వారికి తగిలితేనే మన ప్రాణమంతా విలవిల్లాడిపోతుంది, మన ప్రాణమంతా కొట్టుమిట్టాడుతుంది. అయ్యో నా బాబుకేమో అయింది, నా పాపకేమో అయిందని ఏడుస్తాం. అలాంటిది ఆ చిన్న పిల్లవాడు చనిపోయే స్థితికి వస్తున్నప్పుడు ఆ చుట్టుపక్క ప్రాంతంలో అరణ్యంలో నీళ్ళ కోసం హాగరు తిరగలేదంటారా? తిరిగి ఉంది. కానీ హాగరును కళ్ళను తెరిపించడానికి, హాగరు జీవితంలో ఏ గమ్యము లేకుండా ఏ దారి లేకుండా వెళుతున్నా హాగరికి దేవుడు మార్గము చూపించబోతున్నాడు. అబ్రహాము చెప్పినప్పుడు హాగరు నమ్మలేదు కావచ్చు. అందుకే దేవుడు తన కళ్ళను తెరిపించడానికి నీళ్లు, తన నీళ్ళ తిత్తిలో ఉన్న నీళ్ళు అయిపోయిన తర్వాత దేవుడు తనకు ఒక అవకాశం ఇచ్చాడు. తను ఏ రీతిగా ఈ శ్రమను తట్టుకోగలుగుతుంది, ఏ రీతిగా ఈ బాధ నుండి బయటికి వస్తుంది.
అని ఒక అవకాశాన్ని హాగరికి ఇచ్చినప్పుడు హాగరు ఏం చేసింది తెలుసా? ఏడిచింది. చాలా ప్రయత్నాలు చేసి ఉంటుంది. కానీ దేవుని స్వరము ఎప్పుడైతే తనకు వినబడిందో తన కళ్ళు తెరవబడ్డాయి. తన కళ్ళు తెరవబడ్డాయి. తన కళ్ళు ఎప్పుడైతే తెరవబడ్డాయో అక్కడే తన ముందే ఒక నీటి ఊట కనబడింది. చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా. అంతవరకు నీళ్ళ ఊట కనబడని స్థలము అరణ్యంలో ఉంది, అడవిలో ఉంది. ఎక్కడ చూసినా చెట్లే, ఎక్కడ చూసినా పొదలే. అరణ్యం అనగానే చెట్ల దట్టులతో నింపబడి ఉంటాయి. అలాంటి స్థలంలో అప్పటి వరకు కనబడని ఒక్క నీటి ఊట నా దేవుడు ఆ చిన్నవాని మొరను విని కలుగజేశాడు. ఆ చిన్నవాని స్వరము విన్నాడు. ఆ చిన్నవాడు ఉన్న చోట దేవుడు ఉన్నాడు అని రాయబడింది అక్కడ. ఆ చిన్నవాని మొరలో దేవుణ్ణి కదిలించింది. దేవుని పిల్లరా, నీ జీవితంలో కూడా దారి గమ్యము లేకుండా తిరుగుతున్నావే, ఎటు వెళ్ళాలో తోచని స్థితిలో నీవు ఉన్నావే. హాగరుకు దేవుడు మార్గమును చూపించాడు. ఈరోజు నీకు మార్గము చూపించబోతున్నాడు. ఈరోజు నీకు మార్గము చూపించబోతున్నాడు. నీ స్నేహితులతో, నీ స్నేహితురాలతో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావే. నువ్వు కాలేజీలోకి వెళ్తావు, చదువుకోవడానికి వెళ్తావు. నువ్వు వెళుతున్నప్పుడు ఒక మంచి ఉద్దేశం కలిగి వెళ్తావు. నేను ఒక ప్రయోజకమైన ఉద్యోగం చేయడానికి నేను చదువుకోవడానికి వెళ్తున్నాను. కానీ కాలేజీకి వెళ్ళిన తర్వాత నీ గమ్యం ఏమవుతుంది? నీ దారి ఎటుపోతుంది? నీ వ్యక్తిగత జీవితం ఏమైపోతుందో ఒకసారి ఆలోచన చేసావా? అప్పటి వరకు నీళ్ళ ఊట కోసం ఎదురు చూసిన హాగరు తన కళ్ళు తెరవబడిన తర్వాత ఆ నీటి ఊట దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చి ఆ బాబుకు తాగించింది. అదే రీతికి ఈరోజు నేను నీతో చెప్తున్నాను, ఒక దైవజనుడుగా, ఏ దారి తప్పిపోయి తిరుగుతున్న నీకు ఈరోజు యేసు మార్గం చూపించబోతున్నాడు. పాపమును విడిచిపెట్టు, శోధనలో పడకుండా, అపవిత్రమైన కార్యాలు చేయకుండా, గమ్యము లేని ప్రయాణాలు నువ్వు చేయకు. ఇక్కడ హాగరు తన మనసులో ఉన్న ఒక మాటను తనకు చెబుతున్న దేవుణ్ణి చూసింది. నా కుమారుడు నా కళ్ళు ఎదుటనే చనిపోతాడు అనుకున్నాను, కానీ దేవదూత ప్రత్యక్షమై తన నీళ్ళు తెచ్చినప్పుడు హాగరు తల్లిగా తన హృదయంలో ఎంత సంతోషించిందో. ఈరోజు నేను కూడా చెప్తున్నాను, నీ తల్లిదండ్రులు చెప్పిన మాటను విని వారి కోసము ఒక చక్కటి మార్గాన్ని నువ్వు ఎంచుకోగలిగితే నీవు కూడా దారి తప్పిపోలేవు. ఈ కాలంలో చాలామంది వ్యత్యాసమైన మాటలతో, వ్యత్యాసమైన తలంపులతో నీ మార్గమును తప్పుదారి పట్టిస్తున్నారు. నువ్వు వెళ్ళవలసిన మార్గము కాకుండా మరొక మార్గంలో తీసుకుని వెళ్తున్నారు. అప్పుడు నీ జీవితం నాశనం కాబోతుంది. ఏ దారి లేని నీ జీవితానికి యేసు దారి కావాలి. ఈరోజు ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, ఒక యవ్వన బిడ్డల కోసమే కాదు, వృద్ధాప్యంలో ఉన్నవారు, పెద్దలైన వారందరికీ కూడా దేవుడు నాతో చెప్తున్నాడు, నువ్వు వెళుతున్న మార్గం సరైందేనా? నువ్వు నడుస్తున్న మార్గం సరైందేనా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతున్నావా? ఇష్టపడితే నీకు గమ్యం ఆయన చెప్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప వేరే ఒకరు నా తండ్రి యొద్దకు చేరలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు వెళ్ళు ప్రతి మార్గములో నేను నీకు తోడై ఉంటానని దేవుడు చెప్తున్నాడు. ఆపత్కాలంలో నువ్వు నాకు మొరపెట్టగా నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పిన యేసు ఈ సత్యమైన మార్గాన్ని విడిచిపెట్టి నీ జీవితంలో దారే తెలియక ఎందుకు అటు ఇటు పరిగెత్తుతున్నావు? పరిగెత్తకు, పరిగెత్తకు, పరిగెత్తకు. నిన్ను యేసు చూస్తున్నాడు. యేసు నిన్ను చూస్తున్నాడు. యేసు నిన్ను చూస్తున్నాడు. ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, హాగరును తన కుమారుడిని చూసినట్టుగా అరణ్యంలో ఉన్న నిన్ను, అరణ్యం లాంటి సమస్యలో ఉన్న నిన్ను ఈరోజు నా యేసు చూడబోతున్నాడు. నా యేసు చూడబోతున్నాడు. కానీ నువ్వు ఒక్క పని చేయాలి, చిన్నవాడు వలె, ఈ చిన్నవాని వలె మొరపెట్టడం నేర్చుకో. అరణ్యంలో ఆ చిన్న బాలుడు మొర పెడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఏడుపే నా తండ్రి సన్నిధికి మొరగా మారిపోయింది. ఆ మొర ఏంటి తెలుసా? ప్రభువా నన్ను కాపాడు అని, ప్రభువా నన్ను రక్షించు అని. ఏ దారి లేని జీవితముగా నా జీవితం మారిపోయింది. ఏ స్థితి, ఏ పరిస్థితులు ఎటు వెళుతున్నాయో తోచని స్థితిలో నేనున్నాను. నాకు గమ్యమై నీవు వస్తావా? నాకు మార్గమై నువ్వు నా ముందు నడుస్తావా? నా మార్గము నీవు సరళం చేస్తావా అని నువ్వు దేవుణ్ణి అడగగలిగితే నా యేసు ఇప్పుడే నీకు మార్గదర్శికి రాబోతున్నాడు. ఏ దారి లేని నీ జీవితానికి యేసు మార్గమై మారబోతున్నాడు. యేసు మార్గమైపోతున్నాడు. ఆ మార్గంలో కనుక నువ్వు నిలబడగలిగితే ఇక నిన్ను పడగొట్టేవాడు లేడు.
నిన్ను పడగొట్టేవాడు లేడు. వాక్యాన్ని ధ్యానించు, ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో మొరపెట్టు. అప్పుడు నీ జీవితానికి యేసు మార్గమవుతున్నాడు. ఉద్యోగం లేక బాధపడుతున్నావా? ఎటు వెళ్ళాలో తోచని స్థితిలో నీవు ఉన్నావా? నేనెంతో చదువుకున్నాను, నా చదువులు సర్టిఫికెట్ల వల్లే, కాగితాల వల్లే ఉన్నాయి, కానీ నాకు ఒక జాబ్ రాలేదని బాధపడుతున్నావా? నీ విశ్వాసాన్ని కోల్పోకు. నీకు తగిన స్థాయికి, నీ స్థాయికి సంబంధించిన ఒక ఉద్యోగాన్ని నా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అది ఆలస్యమైన నీ జీవితాన్ని నిలబెట్టబోతున్నాడు. ఏ దారి లేక ఎటు వెళ్ళాలో తోచని స్థితిలో నీవు ఉన్నావా? నా దేవుడు నీకు మార్గము చూపించబోతున్నాడు. సమస్యలతో నలిగిపోతున్నావా? అవమానంతో కృంగిపోతున్నావా? ఎటు వెళితే విజయం దొరుకుతుంది? ఎన్ని రోజులు ఈ అపజయముతో నా జీవితాన్ని కొనసాగించాలని నువ్వు అనుకుంటున్నావా? నా యేసు ఈరోజు నీకు మార్గం చూపించబోతున్నాడు. నా యేసు నీకు మార్గం చూపించబోతున్నాడు. నా యేసు వైపు ఒకసారి నువ్వు చూస్తావా? నా యేసు వైపు ఒకసారి చూస్తావా? నా యేసు వైపు కనుక చూడగలిగితే ఏ దారి లేని అగరుకు యేసు దారి చూపించాడు. తన కుమారుడికి నీళ్ళ తిత్తిని ఏ తెలుసా, ఒక బాటిల్లో నీళ్ళు అడిగారు. కానీ దేవుడు ఏటి కాలువని ఎక్కడ మన కోసం సిద్ధపాటు చేశాడు. ఎక్కడ? అరణ్యంలో. నువ్వు యథార్థంగా దేవుని సన్నిధిలో అడిగితే దేవుడు నీకేది కాదనుకుంటుంటాడు, నీకేది అవసరమో అది ఇస్తాడు. కానీ నువ్వు అడగవలసింది సరైన రీతిలో అడుగు. నీకు కావలసింది నమ్మకంగా అడుగు. ప్రభువా, నీ చిత్తమైతే నా జీవితంలో ఒక అద్భుతం చేయని నిరీక్షణ కలిగి ఓపికతో పరిగెత్తుకొని కనిపెట్టి అని సన్నిధిలో అడుగు. అప్పుడు ఏ దారి లేని జీవితానికి యేసు దారి మారుతాడు. నువ్వెక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదకరంగా మారుతుంది. నువ్వెక్కడ నిలబడినా అక్కడ అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. నాతో పాటుగా కళ్ళు మూసుకొని, ప్రభా, ఏ దారికి వెళ్ళాలో అర్థం కాలేని స్థితిలో ఉన్నాను, నాకు మార్గము చూపించమని నువ్వు అడగలిగితే హగరుకు మార్గము చూపించిన దేవుడు ఈరోజు నీకు మార్గం చూపించబోతున్నాడు. నువ్వే సమస్యలో ఉన్నా సరే, నువ్వే బాధలో ఉన్నా సరే, నువ్వే దుఃఖంలో ఉన్నా సరే, ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, ఈరోజు నా యేసు నీకు మార్గమై మారబోతున్నాడు. ఈరోజు నా యేసు నీకు మార్గమై మారబోతున్నాడు. నువ్వు ఆయన మీద విశ్వాసం కలిగితే పాటకి ఏకీభవించు. దేవుడు ఈ మాటల చేత నిన్ను ఆదరించి, ఈ మాటల చేత నిన్ను బలపరిచి నిన్ను నిలబెట్టును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. నాతో పాటుగా ఏకీభవించండి, నాతో పాటుగా ఏకీభవించండి. ఏ దారి లేని జీవితంలో హగరు కొట్టుమిట్టాడుతున్న సమయంలో ప్రభా, ఆ చిన్నవాని మొరను విని నీ దూతను పంపించి నీ నీటి ఊటను కలుగచేసి హాగరులో ఉన్న కలవరము భయమును తొలగించి ఆ చిన్నవాటి దాహాన్ని తీర్చిన దేవుడవు. మా జీవితంలో కూడా ఏ మార్గమును వెళ్ళాలో, ఏ దారిలో వెళ్ళాలో తోచక అల్లాడిపోతున్నాము దేవా. ఒకసారి నీ సన్నిధిని మా మధ్యలో విడుదల చేసి నా మార్గమును మీరు సరళు చేసి నన్ను ఆశీర్వదించయ్యా అని నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రార్థనకి జవాబును మీరు అనుగ్రహించి ఒక గొప్ప స్థితిలో వారిని నిలబెట్టుకోమని ఈ నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను ఈ సేవకుడిగా నేను ఆశీర్వదిస్తూ దీవిస్తూ యేసు శక్తి గల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం, ఆయన సన్నిధి ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు నిత్యం తోడై నడిపించును గాక. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా ఫోన్ నెంబర్ 9392247600 మరియు 8520077430.